అనంతపురం జిల్లా Vajrakarur సర్పంచ్ మొనాలిసా జాతీయ స్థాయిలో సత్తా చాటారు. భారత నాణ్యతా మండలి ఆన్లైన్లో నిర్వహించే సర్పంచ్ సంవాద్ పోటీల్లో పాల్గొని ప్రథమ స్థానంలో నిలిచారు. చైల్డ్ ఫ్రెండ్లీ పంచాయత్ థీమ్తో జులైలో ఈ పోటీలు జరిగాయి. అందులో పాల్గొన్న సర్పంచ్ మొనాలిసాకు జాతీయ స్థాయిలో మొదటి స్థానం లభించింది. ఇందుకుగాను ఆమెకు 35,000 రూపాయల నగదు బహుమతిని భారత నాణ్యతా మండలి ఇవ్వనుంది.
సంవాద్ అనే యాప్ ద్వారా ఆన్లైన్ పోటీలు నిర్వహించడం జరిగింది. గత నెల జూలై మాసం గాను చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్ అనే థీమ్ ఇవ్వడం జరిగింది. బాలికలను ఏ విధంగా చదువుకు ప్రోత్సహించాలి, బాల్య వివాహాలను ఏ విధంగా అరికట్టాలి అనే అంశాల మీద నేను ఒక వీడియోని తీసి పంపడం జరిగింది. చైల్డ్ లేబర్స్ ని ఏ విధంగా అరికట్టాలి, హెల్త్ అండ్ వెల్త్ గురించి కూడా చర్చించి చైల్డ్ ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఏ విధంగా కల్పించాలనే అంశాల మీద ఒక వీడియో తీసి పంపడం జరిగింది. క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారు పరిశీలించి నన్ను మొదటి బహుమతిగా ఎంపిక చేయడం జరిగింది.